హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి నిన్న చాలామందికి హాల్ టికెట్ జారీ అయిన విషయం తెలిసిందే. మరి మిగతా వారికి కొంతమంది పెండింగ్ ఉన్న విషయంలో భాగంగా జనవరి పదకొండు మార్నింగ్ సెషన్, అలాగే ఇరవయో తేదీ మార్నింగ్ ఈవినింగ్ సెషన్ సంబంధించి హాల్ టికెట్ పెండింగ్లో ఉన్న విషయం తెలిసిందే. అందుకు సంబంధించిన హాల్ టికెట్ ఈరోజు జారీ అయ్యాయి. ఈరోజు మార్నింగ్ లెవెన్త్ సంబంధించి, అలాగే సాయంత్రం ఈ నెల ఇరవయో తేదీ జరిగే మార్నింగ్ ఈవినింగ్ సెషన్లో జరిగే టెట్ పేపర్కి సంబంధించిన హాల్ టికెట్లు ఈరోజు అప్లోడ్ చేశారు. మన అభ్యర్థులందరూ ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఆల్రెడీ చూసుకున్నారు చాలామంది, మరి వారి కోసం కావచ్చు, మరి చూసుకున్న వాళ్ళు కూడా ఒకసారి హాల్ టికెట్లు అందరూ డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మరి నిన్న జరిగినట్టు మళ్ళీ ఈరోజు కూడా చాలామంది అభ్యర్థులకు వేరు వేరు జిల్లాల్లో వాళ్ళు తొలి ప్రయారిటీ ఇచ్చిన ఐదారు ఆప్షన్ కాకుండా దూరం దూరం వేశారు. మరి గతంలో గత మే నెలలో జరిగిన దానిలో ఇరవై శాతం మంది అభ్యర్థులకి దూరం వేస్తే ఈసారి మాత్రం చాలామంది అభ్యర్థులకు, వేలాది మంది అభ్యర్థులకు చాలా లాంగ్ వేశారు. ఉమ్మడి జిల్లా కేంద్రంలో ఆన్లైన్ పరీక్ష సెంటర్లు ఉన్నప్పటికీ, డిఎస్సిలో ఎలాగైతే ఆన్లైన్ సెంటర్ ఉన్నప్పటికీ టెట్కు సంబంధించి మాత్రం చాలా సెంటర్లు హైదరాబాద్ చుట్టుపక్కల వేశారు. మరి మహబూబ్ నగర్, వికారాబాద్, రంగారెడ్డి సంబంధించి కరీంనగర్, వరంగల్ సైడు, మెదక్ వాళ్ళకు కరీంనగర్ సైడ్ కావచ్చు, మరి కరీంనగర్, వరంగల్, ఖమ్మం వాళ్ళకు హైదరాబాద్ సైడ్ వేయడం జరిగింది. అలా జంప్లింగ్ చేయడం వల్ల ఈసారి అలా అభ్యర్థులకు చాలా లాంగ్ వే లాంగ్ వేశారు. అభ్యర్థులకు ఇది చాలా ఇబ్బందికరమే. దగ్గర ఉన్నవారు అంటే ఖచ్చితంగా టైం వెళ్ళి రాస్తారు, కానీ చాలా లాంగ్ ఉన్న వాళ్ళు, ముఖ్యంగా మార్నింగ్ ఉన్న వాళ్ళు మరి ముందు రోజు వెళ్ళడం, అలాగే మరి సాయంత్రం కూడా త్వరగా చలికాలం కాబట్టి త్వరగా చీకటి అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మరి అభ్యర్థులకు ఇబ్బంది చాలా ఉంటుంది. మరి ప్రభుత్వం అంటే విద్యాశాఖ అధికారులు సరైన విధంగా హాల్ టికెట్లు కేటాయిస్తే బాగుండేది. అభ్యర్థులు సరైన సమయానికి ఎగ్జామ్ రాసి సరైన సమయానికి ఇంటికి చేరుకునే అవకాశం ఉండేది. కానీ సరే అభ్యర్థులు అప్లై చేసినప్పటికీ కొంతమంది భావించవచ్చు మరి ఎగ్జామ్ ఎలా రాస్తారు, కానీ కొంతమంది అభ్యర్థులు మాత్రం దీనివల్ల కూడా ఖచ్చితంగా కొంతమంది అభ్యర్థులు పరీక్ష దూరమయ్యే అవకాశం ఉంటుంది. చాలామంది అభ్యర్థులు కూడా మెసేజ్ చేశారు. నిన్న ఈ విషయం కూడా మనం పేపర్ వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు అన్ని పేపర్ కూడా రావడం జరిగింది. కానీ విద్యాశాఖ వాళ్ళు ఆల్రెడీ గత అనుభవం దృష్టి పెట్టుకొని దూరం వేస్తే దూరం కాకుండా అన్ని జిల్లా వాళ్ళకు ఉమ్మడి జిల్లాల లేదంటే అభ్యర్థులు ఇచ్చిన ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రయారిటీ ప్రకారం ఇస్తే బాగుండేది. ఇలా ఇవ్వడం మాత్రం చాలా ఇబ్బందికరం ఉంటుంది. అలాగే మరి మరొక ముఖ్య విషయం, మరి ఓపెన్ బీఈడి సంబంధించి ఈరోజు హాల్ టికెట్లు ఇష్యూ అయ్యాయి. మరి ఈ నెల థర్టీ ఫస్ట్న ఎగ్జామ్ జరగనుంది. మార్నింగ్ సెషన్ బీఎడ్ సంబంధించి స్పెషల్ బీఎడ్, మధ్యాహ్నం మధ్యాహ్నం సంబంధించి స్పెషల్ బీఎడ్ ఉంటుంది. అంటే ఓపెన్ బీఎడ్లో నార్మల్ బీఎడ్ ఒకటి, స్పెషల్ బీఎడ్ సంబంధించి అది ఇన్ సర్వీస్ వాళ్ళ కోసం. అలాగే మన గతంలో అప్లికేషన్ సమయం కూడా చెప్పడం జరిగింది. ఇందుకు సంబంధించి హాల్ టికెట్లు కూడా జారీ అయ్యాయి. అభ్యర్థులు కూడా అంటే ఆ సంబంధించి ఓపెన్ బీఎడ్ రాసే వాళ్ళు కూడా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.